భద్రాద్రి జిల్లాలో భారీ వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. అశ్వారావుపేట పెద్దవాగుకు భారీ గండిపడింది. వందల ఎకరాల్లో పొలాలు నీట మునిగాయి. తాజా వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం అశ్వారావుపేట మండలానికి సంబంధించిన పెద్దవాగు ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ఈ పెద్దవాగు ప్రాజెక్టు భారీ వరదలతో పూర్తిగా ఛిద్రమైన పరిస్థితి మనం ఒకసారి చూడవచ్చు. పెద్దవాగు ప్రాజెక్టు పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయిన పరిస్థితి ఉంది. పెద్దవాగు ప్రాజెక్టు అశ్వారావుపేట నియోజకవర్గానికే కాకుండా ఏపీలోని పలు ప్రాంతాలకు సాగునీటి వనరుగా, ప్రధాన సాగునీటి వనరుగా ఉంది. ఏటా కూడా వేలాది ఎకరాలకు సాగునీరు అందించే ఈ ప్రాజెక్టు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆనవాళ్లు కోల్పోయిన పరిస్థితి. ఒకవైపు చూస్తే మనం పెద్దవాగు ప్రాజెక్టు మొత్తం 3 గేట్లు ఉంటాయి. 3 గేట్ల ద్వారా భారీగా వరద నీరు వచ్చినప్పుడు 0.26 టీఎంసీల వాటర్ ఇక్కడ ఎప్పుడు కూడా దీని సామర్థ్యం ఉంటుంది. అయితే నిన్నటి ప్రవాహ వేగం, వరద వేగం అత్యంత వేగంగా ఉండడంతో దాదాపు 70,000 క్యూసెక్లకు పైగా వరద ప్రవాహం వచ్చి చేరుతుండడంతో ఆ మొత్తం ప్రాజెక్టు కూడా అతలాకుతలమైన పరిస్థితి. వరద ప్రవాహానికి ప్రాజెక్టు తట్టుకోలేకపోయింది, పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి. ఒకవైపు మొత్తం ప్రాజెక్టును ఒకసారి పరిశీలిస్తే 3 గేట్ల తర్వాత అటువైపు ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఇటువైపు కూడా అలాగే ఉండాలి. ఇటు నుంచి ఈ మార్గం నుంచి అటువైపు ప్రాజెక్టు దాటేందుకు కూడా పైన ఫ్లాట్గా ఒక మార్గం ఉంటుంది, ప్రాజెక్టు సంబంధించిన గేట్లు ఉంటాయి. అయితే ఈ గేట్లన్నీ కూడా ఈ ప్రాజెక్టు సంబంధించి ఒకవైపు మొత్తం కూడా ఈ పెద్ద వాల్ కూడా మొత్తం కొట్టుకుపోయింది. అంత భారీ వరద ప్రవాహం రావడంతోనే ఈ గండిపడి భారీ గండి పడడంతో దాదాపు 70,000 క్యూసెక్కుల వరద ప్రవాహ వేగంతో అంతే కింది స్థాయికి దిగువకు వరద నీరు ప్రవహించడంతో పూర్తిగా ఈ అశ్వారావుపేట మండలానికి సంబంధించిన ఈ మండలానికి సంబంధించి 4 గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుపోయాయి. అదేవిధంగా ఏపీలోని వేలేరుపాడు మండలానికి సంబంధించి 10 గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుపోయిన పరిస్థితి. మనం ఒకసారి ఈ ప్రాజెక్టు స్వరూపాన్ని పరిశీలిస్తే దాదాపు 0.6 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఈ పెద్దవాగు ప్రాజెక్టు ఉంది. అయితే నిన్నటి వరద ప్రవాహం మాత్రం అత్యంత వేగంగా ఉంది. దాదాపు 70,000 క్యూసెక్లకు పైగా వరద ప్రవాహం పోటెత్తడంతో దాదాపు పూర్తిగా ఆ ముంపునకు గురయ్యాయి లోతట్టు ప్రాంతాలు. ఆ దిగువ పెదవాగు ప్రాజెక్టు సంబంధించి గ్రామాలు కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుపోయిన పరిస్థితి ఉంది. నిన్న మొన్నటి నుంచి జిల్లాలో ఎగువ ప్రాంతాల్లో కూడా భారీగా కొంతమేర వర్షం కురుస్తుండడంతో కూడా చెరువులు నిండిపోయాయి. ఏపీలోని పలు ప్రాంతాలకు సంబంధించి ఏపీలోని బుట్టాయిగూడెం మండలం పలు చెరువులు మొత్తం భారీగా పరవళ్లు దొక్కాయి. ఆ తర్వాత కొన్ని చెరువులు కూడా తెగడంతో పెద్దవాగుకు భారీగా వరద నీరు వచ్చేరింది. దాదాపు 2 గేట్ల నుంచి 35,000 క్యూసెక్కుల నీటిని వదిలారు ఫస్ట్ తొలుత. అయినప్పటికీ కూడా వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుండడంతో మూడో గేట్ను కూడా ఎత్తేందుకు ప్రయత్నించారు. అయితే మూడో గేటు ఎత్తే సమయంలో కొంత సాంకేతిక లోపం తలెత్తడంతో ఆ గేటు పనిచేయలేదు. దీంతో ఒక్కసారిగా వరద ఉధృతి క్రమంగా పెరిగి దాదాపు నిన్న సాయంత్రం సమయంలో దాదాపు 7 గంటల సమయంలో వరద ఉధృతికి ఈ మొత్తం ఆనకట్ట కొట్టుకుపోయిన పరిస్థితి. దాదాపు 250 మీటర్ల మేర ఈ కాలువకు సంబంధించిన ఆనకట్ట కొట్టుకుపోవడంతో భారీగా వరద నీరు కింది ప్రాంతాలకు తరలి వెళ్లి దాదాపు 2 మండలాలకు సంబంధించిన గ్రామాలను కూడా ముంచెత్తిన పరిస్థితి. ప్రస్తుతం ఆయా గ్రామాల్లో కూడా బాధితులంతా బిక్కుబిక్కుమంటూ తలదాచుకున్న పరిస్థితుల్లో ప్రస్తుతం అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. స్థానిక ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాల నుంచి బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించి ఇప్పటికే వాళ్ళందరినీ పునరావాస కేంద్రాల్లో కొంతమందిని ఉంచారు. ఇంకా కొంతమందిని కూడా పునరావాస కేంద్రాలకు తరలించేందుకు సన్నద్ధమవుతున్నారు. ఈ పరిణామం నిజంగా పెద్దవాగు ప్రాజెక్టుకు గతంలో కూడా ఎన్నోసార్లు పెద్ద ఎత్తున వరద వచ్చినప్పటికి కూడా తట్టుకోగలిగింది. కానీ ఈసారి కనీసం గత 5 ఏళ్లు మరమ్మతులు లేవు. దీంతో ఈ ప్రాజెక్టు తట్టుకోలేకపోయిందని చెప్పవచ్చు. గతంలో AP ఇది ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టు, తెలంగాణ అదేవిధంగా AP రాష్ట్రాలకు సంబంధించిన ఉమ్మడి ప్రాజెక్టుగా పెదవాగు ప్రాజెక్టు ఉంది. ఏపీకి సంబంధించి గతంలో జగన్ సర్కారు ఆ హయాంలో పలుమార్లు మరమ్మతుల కోసం గోదావరి బోర్డు సిఫార్సు చేసినప్పటికి కూడా గత ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చూపింది. ఇప్పుడు దాని ఫలితమే ఇవాళ పెదవాగు ప్రాజెక్టుకు భారీ గండి పడిందన్న వాదన కూడా వినిపిస్తుంది. అటు ఇరిగేషన్ అధికారులు కూడా ఇదే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో 4-5 సార్లు ప్రభుత్వానికి సిఫార్సులు చేసిన ప్రతిపాదనలు పంపినా కూడా పట్టించుకోలేదు, నిధులు విడుదల చేయలేదు అన్నాడు. నిధులు విడుదల చేయకపోవడం వల్లనే ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు భారీగా గండిపడిందని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ గతం నుంచి కూడా ప్రాజెక్టుకు భద్రత కావచ్చు, నిర్వహణ విషయంలో గోదావరి బోర్డు చాలా ఏళ్లుగా అప్రమత్తం చేస్తూనే ఉంది. పూర్తిస్థాయి మరమ్మతులు, ఆధునీకరణ చేయాలంటూ నిధులు కేటాయించాలని పలుమార్లు లేఖలు రాసినా కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, గతంలో ఉన్న గవర్నమెంట్ జగన్ సర్కార్ పట్టించుకోలేదని చెప్పి ఆ సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీంతోనే ఇప్పుడు 14 గ్రామాల ప్రజలు అల్లాడుతున్న పరిస్థితి ఉంది. తెలంగాణకు సంబంధించి 4 గ్రామాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన 10 గ్రామాల ప్రజలు కూడా ప్రస్తుతం అల్లాడుతున్న పరిస్థితి ఉంది. దాదాపు 100 కోట్లతో ప్రతిపాదనలు చేసిన 100 కోట్లతో ప్రతిపాదనలు పంపినప్పటికి కూడా గత ప్రభుత్వం ఎటువంటి నిధులు విడుదల చేయకపోవడం వల్ల ఇప్పుడు ఈ పరిణామాలు తలెత్తాయి. ఒక్కొక్కరు కూడా గ్రామాలే దాదాపు పదుల సంఖ్యలో గ్రామాలు, దాదాపు వందల ఇండ్లు, వేలాది ఇండ్లు కూడా జలదిగ్బంధంలో చిక్కున్నాయి. ఇక ఈ పరిణామం హఠాత్ పరిణామంతో నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం వరకు అత్యంత గోదావరి ఎగువ ప్రాంతాల నుంచి కూడా భారీగా వరద నీరు వస్తుండడం కావచ్చు, ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన వరద నీటి పరవలతో కొంత శాంతించింది. తాలిపేరు నుంచి కూడా కొంత వరద కిందికి పారుతున్న నేపథ్యంలో అక్కడ కూడా కొంత ఆందోళనకరమైన పరిస్థితుల్లో ప్రస్తుతం వరద తగ్గుముఖం పట్టింది. అయితే ప్రధానంగా పెదవాగు ప్రాజెక్టు ప్రభావం, పెదవాగు ప్రాజెక్టు గండిపడడం మాత్రం ఇది తీవ్ర ఆందోళనకరమైన పరిస్థితి. కాసేపటి క్రితం తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అధికార యంత్రాంగం అంతా కూడా ఈ పెదవాగు ప్రాజెక్టును సందర్శించారు. భద్రాద్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, అదేవిధంగా ఏపీకి సంబంధించిన రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఏలూరు కలెక్టర్, అదేవిధంగా భద్రాద్రి ఎస్పీ వీళ్ళందరూ కూడా ఇక్కడ సమీక్ష సమావేశం నిర్వహించారు. పెదవాగు ప్రాజెక్టు పరిసరాల్లోకి స్థానికుల్ని కానీ ఎవరిని కానీ ప్రస్తుతం అనుమతించట్లేదు. ఎందుకంటే ఇక్కడ కొంత ఆందోళనకరమైన వాతావరణం ఉంది. ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయన్న ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఎవరిని కూడా ఇటువైపు అనుమతించడం లేదు. మరోవైపు ముంపు ప్రాంతాలు, ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో ప్రస్తుతం అధికార యంత్రాంగం పర్యటిస్తున్నారు. జలదిగ్బంధంలో ఉన్న గ్రామాల్లోకి సంబంధించిన ప్రజలను, బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో నిమగ్నమయ్యారు. మరోవైపు ఈ పెదవాగు ప్రాజెక్టు మరమ్మతులకు సంబంధించిన అంశం కూడా ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారుతున్న నేపథ్యంలో రెండు రాష్ట్రాల అధికార యంత్రాంగం కూడా స్పందించే అవకాశం ఉంది. మరమ్మతులకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని కూడా రైతులు స్థానికంగా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు భారీగా వరద పోటెత్తడం, ఈ పెదవాగు మొత్తం కూడా 250 మీటర్ల మేర ఆనకట్ట కొట్టుకుపోవడంతో కింద వేలాది ఎకరాలు, దాదాపు ఒక్క అశ్వారావుపేట మండలంలోని నారాయణపురం గ్రామంలోనే దాదాపు 400 నుంచి 600 ఎకరాల్లో పంట పొలాలు మొత్తం కూడా ఇప్పుడు ఇసుక మేటలు వేశాయి. భారీ వరదలకు మొత్తం పంటలు కూడా కొట్టుకుపోయాయి. అదేవిధంగా ఏపీలోని వేలేరుపాడు మండలానికి సంబంధించిన 10 గ్రామాల్లో కూడా ఇటువంటి పరిస్థితి, పంటలు వందలాది ఎకరాల్లో కొట్టుకుపోయాయి. వేలాది మంది నిరాశ్రులైన పరిస్థితి. దాదాపు 10 గ్రామాలు కూడా ఇంకా జల దిగ్బంధంలో ఉన్నాయి. వాళ్లకు ఆపన్నహస్తం కోసం అర్జిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం రెవెన్యూ ప్రభుత్వ యంత్రాంగం కూడా మొత్తం రెండు రాష్ట్రాలకు సంబంధించిన యంత్రాంగం అంతా ఇటు అశ్వారావుపేట మండలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యంత్రాంగం, అటు వేలేరుపాడు మండలంలోని 10 గ్రామాల్లో ఏలూరు అధికార యంత్రాంగం అంతా నిమగ్నమై బాధితులకు, ఆ ముంపు బాధితులకు పునరావాస చర్యలు, అదేవిధంగా వాళ్లకు స్థానికంగా తాత్కాలికంగా చేపట్టాల్సిన చర్యలపైన ప్రత్యేక దృష్టి సారించిన పరిస్థితి నెలకొంది. Over to studio.